అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బూర్లె నాగేశ్వరరావు గారు రచించిన ప్రాణం మీదకు వచ్చిన విద్య అనే కథను విందాం. ఈ కథ మార్చి 1978 చందమామలో ప్రచురింపబడింది. ఒక గ్రామంలో శరభుడు అనే పశువుల కాపరి ఉండేవాడు. వాడి ఆస్తి అంతా కలిసి 4 ఆవులు. వాడు వాటిని రోజూ మేతకు తీసుకుపోయి ఏ చెట్టు మీదనో గట్టు మీదనో కూర్చుని వేణువు ఊదుకుంటూ కాలక్షేపం చేసేవాడు. వాడు ఒకరోజు ఒక చెట్టు మీద కూర్చుని వేణుగానంలో నిమగ్నుడై ఉండగా సమీపంలో పులిగాండ్రింపు వినిపించింది. వాడు ఉలిక్కిపడి తన ఆవులు మేస్తున్న దిక్కు చూసి ఒక అపూర్వ దృశ్యం కనపడేసరికి నిర్ఘాంతపోయాడు. శరభుడి ఆవులు 4 ఒక పెద్ద పులిని చుట్టుముట్టి దాన్ని కొమ్ములతో పొడుస్తున్నాయి. పులి వాటి నుంచి తప్పించుకుందామని విశ్వ ప్రయత్నం చేస్తున్నది. కానీ ఆవులు దానికి సందు ఇవ్వక చివరకు దాన్ని చంపేశాయి. శరభుడు తన ఆవుల పౌరుషాన్ని చూసి చాలా గర్వపడ్డాడు. ఆవులు ఏమీ జరగనట్టుగా తిరిగి మేత మేయసాగాయి. తరువాత కొద్ది కాలానికి శరభుడు ఉండే ప్రాంతంలో వానలు పడక బీళ్లు ఎండిపోయి పశువులకు మేత కరువైంది. తిండి లేక పశువులు ఎండిపోతున్నాయి. తన ఆవులు తిండికి మాడటం చూడలేక శరభుడు వాటిని తోలుకుంటూ దూరంగా ఉన్న కొండ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడి బయళ్ళలో గడ్డి చాలా ఏపుగా పెరిగి ఉన్నది. అలాంటి మేతను మేయటానికి ఆ ప్రాంతంలో పశువులే లేవా అని ఆశ్చర్యపడుతూ అక్కడికి అరమైలు దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం చేరి అక్కడ శరభుడు నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆ గ్రామంలో పశువులున్నాయి. కానీ వాటికి తిండి పుష్టి లేనట్టు బక్కచిక్కి ఉన్నాయి. కొండ కింద నవనవలాడే మేత ఉండగా ఏట్లో ప్రయాణం చేసేవాడు దాహంతో చచ్చినట్టు మీ పశువులు ఇలా బక్కచిక్కి ఉన్నాయేం అని శరభుడు గ్రామస్తులను అడిగాడు. ఏం చెప్పమంటావు, కొండ చుట్టూ ఉన్న బీళ్లలో పులులు సింహాలు చేరాయి. అక్కడికి మేతకు వెళ్ళిన పశువులు మళ్ళీ కనిపించవు. అందుకని మా పశువులను అటుకేసి పోనీయం. నువ్వైనా నీ ఆవులను దగ్గరలో మేపటం మంచిది అని అన్నారు వాళ్ళు. నా ఆవులను పులులు సింహాలు ఏమీ చెయ్యలేవు, వాటి సంగతి మీకు తెలియదు అన్నాడు శరభుడు. వీడికి ఈ ఆవులు మరెంతో కాలం దక్కవు అని గ్రామస్తులు తమలో తాము అనుకున్నారు. అసలు సంగతి ఏమిటంటే, కొండ వెనక ఒక దొంగ విధవ గంగులు అనేవాడు ఉన్నాడు. వాడు పులిగాను సింహంలాగాను అరవగలడు. గ్రామానికి చెందిన పశువులు కొండ సమీపంలో మేతకు వచ్చినప్పుడు వాడు గడ్డిలో దాగి పులిలాగా గాండ్రించి వాటిని గ్రామానికి దూరంగా పారిపోయేటట్టు చేసి వాటిని కొండ చుట్టి తీసుకుపోయి ఇతర గ్రామాలలో అమ్మి డబ్బు చేసుకునేవాడు. వాడు పులిలాగా గాండ్రించటము, సింహంలాగా గర్జించటము పశువుల కాపర్లకు వినిపించి వాళ్ళు గ్రామం కేసి పారిపోయేవారు. ఇలా చాలా పశువులను పోగొట్టుకున్న మీదట పశువులను కొండకేసి తోలుకుపోవడానికి ఎవరూ సాహసించలేకపోయారు. ఈ సంగతి శరభుడికి కూడా తెలీదు. వాడికి తెలిసినదల్లా తన ఆవులు పులులకు సింహాలకు భయపడవని మాత్రమే. చాలా రోజులుగా దొంగిలించడానికి పశువులు దొరకక ఇబ్బంది పడుతున్న దొంగ గంగులు ఒకనాడు శరభుడి ఆవులను చూశాడు. అవి బాగా బలిసి ఉన్నాయి. వాటి యజమాని శరభుడు ఒక చెట్టు మొదట్లో చేరి నిశ్చింతగా వేణువు వాయించుకుంటూ వాడికి కనిపించాడు. గంగులు ఆవులను కాజేయటానికి నిశ్చయించుకుని తాను ఏ పొదల మధ్య దాక్కుంటే పని జరుగుతుందో జాగ్రత్తగా చూసుకుని మర్నాడు పశువుల కన్నా ముందుగా వచ్చి పొదలలో దాక్కున్నాడు. శరభుడి ఆవులు ఆ ప్రాంతానికి వచ్చి మేయసాగాయి. శరభుడు వేణువు వాయించటం ప్రారంభించాడు. కొంతసేపు గడిచాక వాడికి పెద్ద పులి గాండ్రింపు వినిపించింది. అట్టే కంగారు పడకుండానే వాడు తన పశువుల కోసం చూశాడు. వాడు అనుకున్నట్టే అవి ఒక పొదకు నాలుగు పక్కలా చేరి తలలు వంచి పొదలలో నుంచి పులి వచ్చిన మరుక్షణం దాన్ని కుమ్మి పొడిచి చంపడానికి సిద్ధంగా ఉన్నాయి. శరభుడు వాయింపు కట్టిపెట్టి వింత చూస్తూ ఉండిపోయాడు. ఈ లోపల గంగులకు విచిత్రమైన అనుభవం కలగసాగింది. తన అరుపు విని ఆవులు బెదిరి పారిపోకపోగా తాను ఆహ్వానించినట్టుగా పొద దగ్గరికి వచ్చాయి. వాటికి పులి అంటే భయం తెలియదు కాబోలనుకుని సింహంలా గర్జించాడు. ఆవులు ఆ గర్జన విని భయపడకపోగా బుసలు కొడుతూ గిట్టలతో నేలను గీరి దమ్ముంటే బయటికి రా, నీ ప్రాణం తీస్తాం అన్న ధోరణిలో కనిపించాయి. తనకు ఆవులు దక్కకపోగా తన ప్రాణానికే ప్రమాదం వచ్చిందని గంగులు తెలుసుకునేందుకు కొంత వ్యవధి పట్టింది. ఆ తరువాత వాడికి ముచ్చెమటలు పోశాయి. వాడు కాసేపు పులిలాగా కాసేపు సింహంలాగా మార్చి మార్చి అరవసాగాడు. అందువల్ల వాడికి ఏ ప్రయోజనమూ కలగకపోగా ఆవులు మరింత పెద్దగా బుసలు కొట్టసాగాయి. అయితే ఆ అరుపులు విని గ్రామం పరిసరాల్లో మేస్తున్న పశువులు బెదిరి అన్ని దిక్కులకు పారిపోసాగాయి. కట్టేసి ఉన్న పశువులు కట్టుతాళ్లు తెంచుకుని మరీ పారిపోయాయి. ఊరి మనుషులు వాటి కోసం అటూ ఇటూ పరిగెత్తసాగారు. ఇంతలో శరభుడు గ్రామం కేసి పరిగెత్తుకుంటూ వచ్చి, నా ఆవులు పులిని సింహాన్ని పట్టాయి, చూద్దురుగాని రండి అంటూ కొంతమందిని తీసుకుపోయాడు. వాళ్ళు ప్రాణాలు అరచేత పట్టుకుని శరభుడు వెంట వెళ్లారు. తన ఆవులు చుట్టుముట్టి ఉన్న పొదకు సమీపంలో శరభుడు ఆగగానే ఊరి వాళ్ళు ఆశ్చర్యంగా, ఏది పులి అని అడిగారు. అది ఒకంతటికి బయటికి వస్తుందా? నా ఆవులు చీల్చేయవు? మీరంతా ఆ పొద మీదకి రాళ్లు విసరండి, పులిలాగాను సింహంలాగాను అరవగల జంతువు బయటికి వస్తుంది అన్నాడు శరభుడు. నలుగురు బలంగా రాళ్లు విసరడం ప్రారంభించగానే శరభుడు ఆవుల పొద నుంచి ఇవతలికి వచ్చేశాడు. తలకు ఒంటికి గాయాలు తగిలి రక్తం కారుతున్న దొంగ గంగులు చావుకేకలు పెడుతూ పొదలో నుంచి వచ్చి మనుషుల కాళ్ల మీద పడ్డాడు. తమ పశువులను దొంగిలించిన వాడు వాడేనని తెలియగానే గ్రామస్తులు వాణ్ణి కొన ప్రాణంతో వదిలేశారు. అది మొదలు శరభుడు ఆ గ్రామానికి నాయకుడయ్యాడు. గ్రామంలో పశువులు కొండ కింద బీళ్లలో మేసి చక్కగా బలిశాయి.
ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.